Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. పదకొండు నెలలు గడిచిపోయాయి ఫ్రెండ్స్. ఈ పన్నెండు నెలల్లో అడుగు పెడుతున్నాము. అందరూ బాగుండాలి. నూతన సంవత్సరంలో కూడా అడుగు పెట్టడానికి దగ్గరలోకి వస్తున్నాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు శనగపిండి కార్న్ పౌడర్ ఎగ్గుతో అట్లు ఎలా వేసుకోవాలో వీడియో చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో మొత్తము చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ శనగపిండి కార్న్ పౌడర్ ఎగ్గు అట్టు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక పావు కప్పు కార్న్ పౌడర్, ఒక పావు కప్పు శనగపిండి, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక ఎగ్గు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. సాల్ట్ వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి ఫ్రెండ్స్. నాకు మిర్చి పౌడర్లో సాల్ట్ లేదు కాబట్టి మిర్చి పౌడర్లో కలుపుకోలే, అందుకే హాఫ్కు హాఫ్ వేసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న ఆనియన్ను మంచిగా ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి కడిగి. పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. కొత్తిమీరని కూడా ఇలా చిన్నగా తుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ పచ్చిమిర్చి, ఉల్లి, ఆనియన్స్ పిల్లలు తీసివేస్తారు అనిపిస్తే వాటిని మిక్సీ పట్టి అయినా మీరు పిండిలో కలుపుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాక ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి కార్న్ పౌడర్ వేసుకున్నాను. అందులోనే శనగపిండి కూడా వేసుకోవాలి. అందులోనే half spoon tea half spoon మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకోవాలి మొత్తము. మిర్చి పౌడర్ కానీ సాల్ట్ కానీ మొత్తము ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చేయితో పిండిని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు నేను ఇంకొక చిన్న బౌల్ తీసుకొని అందులో ఎగ్గును ఇలా పగలగొట్టి వేశాను. ఇప్పుడు ఆ ఎగ్గులో ఉన్న తెల్ల సోనా కానీ ఎల్లో కలర్ది కానీ రెండు కలిసిపోయేలా ఉన్న ఎగ్ బీడ్తో ఇలా మొత్తం కలుపుకుంటున్నాను. ఒక రెండు నిమిషాల పాటు ఇలా మొత్తం కలుపుకోవాలి. రెండు కలిసిపోయి చిక్కగా వస్తుంది. మనకు వైట్ కలర్ సోనా అనేది ఎల్లో కలర్ అనేది వేరువేరుగా కాకుండా రెండు కలిసిపోయాయి. ఇలా మొత్తము బీట్ చేసుకొని ఇలా ఎంత మంచిగా బీట్ చేసుకుంటే అంత మంచిది. ఇలా మొత్తం బీట్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనము పచ్చిమిర్చి అవన్నీ కలిపి పెట్టుకున్న పిండిలో ఇది వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి చేయితో మొత్తం కలుపుకోవాలి. ఇలా చేయితో మొత్తము ఆ ఎగ్ సోనా అనేది మొత్తము అందులో పిండిలో కలిసేలా కలుపుకున్నాక ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని ఇలా కొన్ని కొన్ని వేస్తూ పిండి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. పొడి పిండి కదా ఫ్రెండ్స్, ఉండలు కట్టకుండా ఉండాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మంచిగా పిండి మనం ఎంత మెదువుగా పిసుకుంటే అంత మంచిది. ఇలా మొత్తము కలుపుతూ పిసుకోవాలి. దోశ పిండి లాగానే చేసుకోవాలి. బాగా పతలా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండకూడదు, అట్లు రావు సరిగ్గా. ఇలా మొత్తము ఒక రెండు మూడు నిమిషాల పాటు చేతితో కలుపుకోవాలి. అన్నీ కలిసిపోయేలాగున పిండి మంచిగా పీసుకుడు పడేలాగున కలుపుకొని వాటర్ వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కొన్ని కొన్ని. ఇప్పుడు పిండిని మొత్తం దోశ పిండిలా తయారు చేసుకున్నాను. ఈ తయారు చేసుకున్న పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కకు నాననివ్వాలి. మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను గ్యాస్ పై దోశ పెనం పెట్టలేదు ఫ్రెండ్స్. దోశ పెనంపై అట్లు వేస్తే మళ్ళీ దోశలు రావని నేను ఆమ్లెట్ వేసే కడాయి పెట్టాను. ఇప్పుడు గ్యాస్ పై ఆమ్లెట్ కడాయి పెట్టి నేను గ్యాస్ ఆన్ చేశాను. ఒక రెండు నిమిషాల పాటు కడాయి వేడయ్యాక ఒక హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ తీసుకోవాలి. ఫస్ట్ అట్టుకు ఆయిల్ కొంచెం ఎక్కువగా వేయాలి, తర్వాత ఒక రెండు చుక్కలు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక, ఆయిల్ ఎక్కువగా ఏం పట్టదు, కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు కడాయి వేడైనది, దానిలో ఒక హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఒకసారి కడాయిని ఇలా తిప్పుకున్నాను. ఎందుకంటే కడాయి మొత్తం ఆయిల్ అంటుతుంది, అప్పుడు అట్టు విరగకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు అలా కలుపుకున్నాక కడాయిని ఇలా తిప్పుకున్నాక కడాయి గ్యాస్ పై పెట్టి గ్యాస్ కాస్త సిమ్లో పెట్టుకోవాలి. గ్యాస్ ఎక్కువగా ఉంటే అట్లు మాడిపోతాయి. ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకొని కడాయిలో ఆయిల్ కాస్త వేడయ్యాక ఇలా ఒకసారి కలిపెట్టుకున్న పిండిని గంటతో మొత్తం మళ్ళీ ఒకసారి కలిపి ఒక గంటెడు పిండి తీసుకొని ఇలా కడాయిలో వేసుకోవాలి. ఇలా గంటెతో పిండి తీసుకొని కడాయిలో వేసుకున్నాక వెనుక పక్కకు గంటె పెట్టి మనం దోశ అయితే కలుపుతాం, కానీ ఇది అట్టు కాబట్టి అలా కలపకూడదు, ఇలా గంటెతోనే వేసుకోవాలి. ఒక గంటె గంటె బాగా వేసుకుంటే ఇలా దీని వెడల్పుతో అవుతుంది. ఒకసారి వేసుకున్నాక ఇడ కడాయిని పట్టి ఇలా తిప్పుకోవాలి. ఎందుకంటే అట్టు సమానంగా వస్తుంది, రౌండ్గా వస్తుంది, ఎక్కడ కూడా మందము పలసగానే ఉండదు, అంత సమానంగా ఉంటుంది. ఇలా వేసుకొని తిప్పుకున్నాక ఒక మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు సిమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. నిమిషం తర్వాత మూత తీసి ఇలా చెక్క గంటతో తిప్పుకోవాలి. ఇది విరిగిపోకుండానే వస్తుంది అట్టు. అట్టు అంటే కొంచెం మందంగానే ఉంటుంది ఫ్రెండ్స్, దోశలా పతలా ఉండదు. ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేది.
ఒక రెండు నిమిషాలు అలా తిప్పుతూ అటు ఇటు తిప్పుతూ మంచి లైట్ బ్రౌన్ కలర్ నుండి థిక్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మంచిగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోకి ఏ చట్నీ లేకున్నా అట్టు చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనము సాల్ట్ కానీ మిర్చి పౌడర్ అన్ని ఆనియన్స్ ఇట్లా వేసాం కదా. వట్టి అయినా తినవచ్చు, కాదు పచ్చడి కావాలనుకుంటే పల్లి చట్నీ అయినా కూడా టమాటా చట్నీ అయినా బాగుంటుంది. ఊరగాయ ప అయినా పెట్టుకొని తినవచ్చు ఏమైనా ఇంట్లో ఉంటే. ఇలా రెండు వైపులా తిప్పుతూ ఇలా మొత్తం కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కూడా కడాయిని కొంచెం ఇలా తిప్పుకొని అందులో ఆయిల్ పదన ఉంటుంది కొంచెము. ఇప్పుడు ఒక్క చుక్క వేసుకుంటే చాలు. ఒక్క చుక్క వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కడాయిని తిప్పుకొని మళ్ళీ గంటెతో సేమ్ ఫస్ట్ మనం ఎలా వేసుకున్నామో అలానే వేసుకోవాలి. కానీ దోశ పిండిలాగా ఇలా గంట వెనుకకు పెట్టి కలపకూడదు, ఎందుకంటే గంటకి అంటుకుంటుంది, పొడి పిండి కదా అది. ఇప్పుడు ఇలా వేసుకున్నాక అలాగే కడాయిని తిప్పుకొని అట్టు అలా తిప్పుకుంటే రౌండ్గా సమానంగా వస్తుంది. ఇప్పుడు దాన్ని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. నిమిషం అయ్యాక మూత తీసి ఇలా చెక్క గంటతో ఇలా మెల్లగా తీసి తిప్పివేసుకోవాలి. దాదాపు చెక్క గంటనే యూజ్ చేయండి, స్టీల్ గంట వద్దు. లేకపోతే ఒక మనం చపాతీ తీసే చపాతీదైనా పర్లేదు. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చపాతీ తీసే సరాతం ఉంటుంది చూడండి, దాంతో తీసినా పర్లేదు, గంటతో అయితే విరిగిపోతుంది. దా ఇంట్లో చెక్క గంటె ఉంటే ఇలా చెక్క గంటతో తీయండి. ఇలా తీస్తూ రెండు వైపులా కదుపుతూ కాల్చండి. ఇలా తిప్పి వేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు కాల్చుకోండి. అందులో ఉన్న ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ మంచిగా వేడికి ఉడికిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు. నేనైతే వాము వేయలేదు కానీ ఫ్రెండ్స్, ఇష్టపడే వాళ్ళు ఒక చిటికెడంతా వాము వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ కూడా కడాయిలో మళ్ళీ గంటెతో అలానే వేసుకున్నాను ఫ్రెండ్స్. నేను తీసుకున్న చిన్న కప్పులోనే పావు కప్పు పావు కప్పు పిండి వాటికి ఆ క్వాలిటీ తీసుకున్నందుకు నాకు నాలుగు అట్లు అయ్యాయి ఫ్రెండ్స్. మీరు ఎంతమంది ఉన్నారో చూసి చేసుకోండి. ఇలాగే దీన్ని కూడా మూ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మార్నింగ్ టైంలో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు టిఫిన్గా కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చాక స్నాక్స్లా కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఏమీ లేనప్పుడు బోర్ కొట్టినప్పుడు అలా టైంపాస్ కూడా వేసుకొని తినవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా మంచి హెల్తీ ఫుడ్. కొంచెం ఓమ వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర వాము లేదు కాబట్టి నేను వేసుకోలేదు ఫ్రెండ్స్. వేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. ఇలాగే నేను అన్ని అట్లను కాల్చుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందులోకి ఏ చట్నీ లేకున్నా ఫ్రెండ్స్ అట్టివి కూడా తినవచ్చు, చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫ్రెండ్స్ అన్నీ ఇలాగే చేసుకున్నాను అట్లు. ఇప్పుడు అట్లు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్.
నేను తీసుకున్న పిండికి ఇగో ఇలా నాలుగు అట్లు అయ్యాయి ఫ్రెండ్స్. అట్లు చాలా బాగున్నాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ అట్లు చేసే విధానం వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye friends.